Allergic rhinitis అంటే ఇది ఒక సీజనల్ వ్యాధి. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి ఈ సీజన్లో ఏమేమి జబ్బులు వస్తాయి, అలర్జీలు ఎట్లుంటాయి అనేది మనం డిస్కస్ చేసుకుందాం. ఈ సీజనల్ వ్యాధులలో మనకు జనరల్గా ఇది హే ఫీవర్ అంటారు దీన్ని, అంటే అలర్జిక్ రైనైటిస్, జలుబు వీటి మాదిరి కామన్ కోల్డ్ మాదిరి వస్తుంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో మనం ఈ ప్రాబ్లమ్స్ చూస్తుంటాం. ఇది అలర్జీలో సీజనల్ అలర్జీ కిందకి వస్తుంది. ఇది ఎక్కువగా అంటే ఈ వర్షంలో ఫస్ట్ తడిసినప్పుడు ఫీవర్ రావడము, తర్వాత కాళ్ళ నొప్పులు, మజిల్స్ పెయిన్ రావడము, తర్వాత రన్నింగ్ నోస్ ఉంటుంది, కళ్ళు దురద పెట్టడము, రెడ్నెస్, ఇవన్నీ మనం చూస్తుంటాం. దీన్ని మనం అలర్జిక్ రైనైటిస్ కింద చూస్తుంటాం. ఇవి ఈ కళ్ళు దురద పెట్టడము ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి వాటర్ పొల్యూషన్ వల్ల, ఏంటంటే రైనీ సీజన్లో మనకు ఈ వర్షంలో రకరకాల బ్యాక్టీరియాలు అన్నీ ఫ్లో అయిపోయి ఈ స్ట్రీట్స్ మొత్తం కూడా ఇది ఎక్కువ అయిపోతుంటుంది. ఏంటంటే కంటామినేషన్ అనేది ఎక్కువ అవుతుంది. అంటే కలుషితం, నీరు కలుషితం కావడం వల్ల మనకి ఈ అలర్జీలు అనేటివి ఎక్కువగా వస్తుంటాయి. అంటే ముఖం కడుక్కున్నప్పుడు కానీ, తర్వాత తాగే నీళ్ళలో కానీ ఈ రకంగా ఇన్ఫెక్షన్స్ బాడీలోకి ఎంటర్ అవుతుంటాయి. సో దీనివల్ల మనకు కళ్ళు రెడ్ కావడము, తర్వాత స్నీజింగ్స్ అంటే తుమ్ములు రావడము, తర్వాత body pains, fever, hay fever అంటారు దీన్ని. ఈ రకంగా మనకు అలర్జిక్ అనేది స్టార్ట్ అవుతుంటుంది. ఇది ఏమవుతుంది, ఈ అలర్జిక్ రైనైటిస్ నెగ్లెక్ట్ చేసి వదిలేస్తే అదేవిధంగా అంటే ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వలేదనుకోండి, అది చిన్నగా Asthma కిందకి తిరుగుతుంటుంది. Asthma అనేది మనం అందరిలో చాలా సందర్భాల్లో చూస్తుంటాం. Asthma పేషెంట్లను వాళ్ళకు రకరకాల కారణాల వలన Asthma వస్తుంది. అంటే కొంతమందికి ఫుడ్ తినేటప్పుడు ఏదైనా కొంత ఫుడ్ పడదు వాళ్ళకు, అలాంటి ఫుడ్ తిన్నప్పుడు ఆయాసం వస్తుంది. ఇంకొంతమందికి ఈ కొన్ని పొలెన్స్ అంటారు. పొలెన్స్ అంటే మన చెట్టు నుండి వచ్చే పుప్పొడి రేణువులు, అవి తగిలినా కూడా వాళ్ళకి అలర్జీ వస్తుంది. ఇంకొంతమందికి డస్ట్, ఇంట్లో ఉన్న దుమ్ము ధూళి తగిలినప్పుడు అలర్జీ అనేది వస్తుంటుంది. ఈ రకంగా అంటే ఫస్ట్ ఏదైతే ఉందో అలర్జిక్ రైనైటిస్ ఫస్ట్ స్టేజ్, దాన్ని నెగ్లెక్ట్ చేస్తే వచ్చేది మనకు Asthma కిందకి తిరుగుతుంది. ఇంకొంతమందిలో జెనెటికల్గా అంటే ఫ్యామిలీ పరంగా కూడా కొంతమందిలో ఈ Asthma అనేది వస్తుంటుంది. Asthma అనేది దీన్ని మన బ్రాంకియల్ Asthma కింద చూసుకుంటాము. జనరల్గా Asthma అంటే మనకు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి ఉంటుంది. కానీ ఇంకొక రకం కార్డియక్ Asthma కూడా ఉంటుంది. దీంట్లో మనకు లెఫ్ట్ వెంట్రికల్ పంపింగ్ కరెక్ట్ లేకపోయినప్పుడు దీంట్లో ఈ స్లీపింగ్ డిజార్డర్స్ రావడము ఇలాంటివి చూస్తుంటాము. వీటి లక్షణాలను బట్టి మనం అది ఈ హార్ట్కి సంబంధించిందా లంగ్స్కి సంబంధించిందని మనం చూసుకోవచ్చు. దీంట్లో ఎందుకు ఆయాసం వస్తుందంటే కార్డియక్ ప్రాబ్లం ఉన్నప్పుడు గుండెకు సంబంధించిన వ్యాధులలో ఈ పల్మనరీ ఎడిమా అనేది ఉంటుంది. దానివల్ల కూడా మనకు దగ్గు, వీజింగ్ అన్నీ సేమ్ Asthma లక్షణాలే ఉంటాయి. కాకపోతే అడిషనల్గా ఈ ఫీవర్ ఒకటి ఉండదు. తర్వాత వచ్చేసి ఈ కాళ్ళ వాపులు రావడము ఇవి జరుగుతుంటాయి. ఆయాసం వస్తుంది అడుగు వేసినప్పుడు కూడా. అదే Asthma కండిషన్లో వీజింగ్, దగ్గు ఉంటుంది. దీంట్లో కూడా ఉంటుంది. కాకపోతే ఆ డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. హార్ట్ ప్రాబ్లం ఈసీజీ తీసినప్పుడు మనకు ఫ్లక్చువేషన్ ఉంటుంది. అదే మామూలు Asthmaలో అయితే ఈసీజీలో ఏం తెలియదు, నార్మల్ ఉంటుంది. కార్డియక్ Asthma ఉన్నప్పుడే ఈసీజీలో ఫ్లక్చువేషన్స్ అప్ అండ్ డౌన్ రావడము, కొన్ని మార్పులు అనేవి మనం చూస్తుంటాం. ఈ విధంగా మనం ఈసీజీ తీసినప్పుడు ఇది బ్రాంకియల్ Asthmaనా కార్డియక్ Asthmaనా అనేది మనకు తెలిసిపోతుంది. ఈ విధంగా మనకు Asthma పేషెంట్ అనే అలర్జిక్ నుంచి Asthma కిందకి టర్న్ అవుతుంది. Asthma ట్రీట్మెంట్ కాకపోతే అది ఇంకొక కొద్ది రోజులకు క్రానిక్ బ్రాంకైటిస్ కిందకి తిరుగుతుంది. ఇంకా నెగ్లెక్ట్ చేస్తే ఇంకా అది ఇది టీబీ కింద కూడా లాస్ట్కు తిరిగే అవకాశం ఉంటుంది. న్యూమోనియా, టీబీ ఇట్లా స్టెప్ బై స్టెప్ అన్నీ వస్తుంటాయి ఈ Asthmaలో. ఇది Asthma అన్నప్పుడు మనం ఫుడ్ అలర్జిక్ కావచ్చు, తర్వాత డస్ట్ అలర్జీ వలన అని చెప్పుకున్నాము. మూడోది వచ్చేసి వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా మనకు ముందు స్లోగా సిఓపిడి దానికి దీనికి రెండు ఓవర్లాప్ అయినప్పుడు దీన్ని మనం Asthma కింద కాకుండా దీనికి ఓవర్లాప్ సిండ్రోమ్గా మనం గమనించవచ్చు. అంటే రెండు దాంట్లో మిక్స్ అయి ఉంటాయి. ఇట్లా asthma plus COPD, chronic obstructive pulmonary disease అని చెప్పుకుంటాం మనం. ఈ రెండు మిక్స్ అయినప్పుడు దీన్ని ఓవర్లాప్ సిండ్రోమ్ అంటాం. అప్పుడు ఆ బ్రాంకైటిస్ లక్షణాలు, జ్వరం అన్నీ మిక్స్ అయి ఉంటాయి దీంట్లో. ఈ విధంగా మనము అలర్జిక్ రైనైటిస్ నెగ్లెక్ట్ చేయకుండా మంచి మందులు వాడుకోవచ్చు. Medi9 హాస్పిటల్లో సీనియర్ డాక్టర్స్ ఉన్నారు. దానికి సరిపోయినట్లుగా హోమియోలో కూడా చాలా మంచి మందులు ఉన్నాయి. Allergic rhinitis for example silicea చెప్పుకోవచ్చు, ఆర్సెనిక్ ఆల్బమ్ చెప్పుకోవచ్చు, క్యాలిబైక్రోమికమ్ చెప్పుకోవచ్చు. దీన్ని నెగ్లెక్ట్ చేస్తే ఇది సైనసైటిస్ కింద కూడా తిరుగుతుంటుంది. ఈ సైనసైటిస్ తిరిగినప్పుడు సైనస్లో ఒకసారి ఇది బ్రెయిన్కి ఎఫెక్ట్ అయినప్పుడు మెనింజైటిస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో దీన్ని చాలా ఈజీగా తీసుకోకూడదు. ఏదైనా అలర్జీ అంటే బాడీలో ఇమ్యూనిటీ పవర్ దెబ్బతింటుంది. అలాంటి వాళ్ళలోనే అలర్జీ అనేది ఎక్కువగా చూస్తుంటాం. ఇమ్యూనిటీ పవర్ డెవలప్ చేసుకోవడం వల్ల అంటే మంచి డైట్, స్లీప్, తర్వాత ఎక్సర్సైజ్, ఈ మూడు మెయింటైన్ చేస్తే మనకు అలర్జీ అనేది అంటే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఇలాంటివి కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్ మనకు బాడీ రెసిస్టెన్స్ పెంచుకోవాలి. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా హోమియోపతిలో చాలా మంచి మందులు ఉన్నాయి. ఫస్ట్ స్టేజ్ నుంచి మొదలు పెట్టుకుంటే పర్మనెంట్ సొల్యూషన్ మనం చూసుకోవచ్చు. డే 1 నుంచి మనం హోమియోపతి స్టార్ట్ చేస్తే కనుక ఈ అలర్జీ రైనైటిస్ కంట్రోల్ అవుతుంది, Asthma కంట్రోల్ అవుతుంది, సైనస్ కంట్రోల్ అవుతుంది. దీని ద్వారా వచ్చేటివి ఇంకా అదర్ బ్రాంకైటిస్ కానీ న్యూమోనియా ఇలాంటి స్టేజెస్కి పోకుండా మనం స్టార్టింగ్లోనే కంట్రోల్ చేయొచ్చు. వీటన్నిటికీ చాలా మంచి మందులు ఉన్నాయి. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా kali bichromicum, arsenic album, silicea, antimonium tartaricum, తర్వాత అర్టికా యూరెన్స్, రస్టాక్స్ ఇలాంటి చాలా మంచి మందులు ఉన్నాయి. మంచి అనుభవం ఉన్న డాక్టర్ మీకు ఏ సిమ్టమ్స్ని బట్టి, మీ లక్షణాలను బట్టి, మీకు కాన్స్టిట్యూషన్ బేసిస్ పైన చూసుకొని మీకు ఏ మందులు ఇస్తే పర్మనెంట్గా తగ్గుతుందో చూసి మీకు ఇవ్వడం జరుగుతుంది.